గురువారం నాడు డల్లాస్లో janasenaparty పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా వేడుకలు జరిగాయి. ఈ కార్యక్రమంలో జనసేన, tdp, bjp క్యాడర్కు చెందిన పలువురు పాల్గొన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సంక్షేమం మరియు అభివృద్ధిని మెరుగుపరచడానికి మూడు రాజకీయ పార్టీలు జనసేన, bjp, tdp కూటమిగా ఏర్పడ్డాయని, రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ మరియు లోక్సభ ఎన్నికల్లో కలిసి పోటీ చేయబోతున్నాయి. పార్టీలకు మరియు రాష్ట్ర అభివృద్ధికి మద్దతు ఇవ్వడానికి ఈ కీలక సమయంలో ఎన్ఆర్ఐలు మన సహాయం చాలా అవసరమని పలువురు ఎన్ఆర్ఐలు అభిప్రాయపడ్డారు. ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలుగా రైతులు, భవన నిర్మాణ కార్మికులు మరియు అన్ని వర్గాల ప్రజల నుండి అనేక మంది ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. మన రాష్ట్రాన్ని రౌడీలు పాలిస్తున్నారని, ముప్పై ఏళ్లు వెనక్కిపోయిందని, కోలుకోవడానికి చాలా సమయం పడుతుందని, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని, ఆదాయం కూడా రావడం లేదని, ఉద్యోగులకు జీతాలు చెల్లించడానికి కూడా ప్రభుత్వం సిద్ధంగా లేదని జనసేన, tdp నేతలు Bolisetti Srinivas J S P, Pantham Nanaji J S P, Arimilli Radhakrishna T D P, Jyothula Nehru T D P నాయకులు ఈ సమావేశానికి జూమ్ కాల్ ద్వారా కనెక్ట్ అయ్యారు. వారు విలువైన సందేశాలను అందించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అడిగిన ప్రశ్నలకు వారు సమాధానమిచ్చారు. గత సంవత్సరం నుండి Pawankalyan గారు ఓటు చీలిపోకూడదని ఒకే ఒక నినాదాన్ని చెబుతూ ఈ కూటమిని సాధించడంలో కీలక పాత్ర వహించారని అన్నారు. ఈ మూడు రాజకీయ పార్టీల నుంచి పొత్తు ప్రాధాన్యతను వివరించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు ఈ కూటమిని దీర్ఘకాలం పాటు కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. jagan ప్రభుత్వం వల్ల రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, ప్రజలు అధికార పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారన్నారు. ఆయన డబ్బులు ఇస్తే ycp కి ఓటు వేయడానికి ప్రజలు సిద్ధంగా లేరన్నారు. ఈసారి కేంద్ర ప్రభుత్వం, టీఆర్ఎస్ పార్టీల నుంచి ఎలాంటి మద్దతు ఉండదు. ycp ప్రభుత్వం ఎక్సైజ్ శాఖ ద్వారా డబ్బును దోచుకుందని, ఎన్నికల సమయంలో ఖర్చు చేస్తారని నాయకులు పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను నెరవేర్చలేదన్నారు. వారు చెప్పినట్లుగా ప్రభుత్వ ఉపాధ్యాయులు మరియు రాష్ట్ర ఉద్యోగులందరూ ycp కి వ్యతిరేకంగా ఉన్నారని, jagan కోసం వాలంటీర్లు మాత్రమే పనిచేస్తారన్నారు. మాకు ఎలాంటి విభేదాలు ఉన్నా ఈ కీలక సమయంలో ఒక్కొక్కరు మద్దతు ఇవ్వాలని, కూటమి పార్టీలకు వంద శాతం ఓటు బదిలీ అవ్వాలని వారు పేర్కొన్నారు. కులాలకు మతాలకు అతీతంగా తాము కూటమి అభ్యర్థికి మద్దతిస్తామని హామీ ఇవ్వడంతో పాటు వారి గెలుపునకు మనస్ఫూర్తిగా మద్దతిస్తామన్నారు. ఈ కార్యక్రమానికి దర్శి నియోజకవర్గ జనసేన నాయకులు గరికపాటి వెంకట్ ఆధ్వర్యంలో కార్యక్రమానికి హాజరైన వారికి విందు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన వారందరూ ఎన్ఆర్ఐ వెంకట్కు ఎమ్మెల్యే సీటు ఇవ్వాలని ఆకాంక్షించారు. janasenaparty ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎన్ఆర్ఐ వెంకట్ కేక్ కట్ చేశారు. పలువురు మద్దతుదారులు జై జనసేన, జై tdp, జై bjp అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి అందరినీ సమన్వయం చేయడంలో డల్లాస్ బాబీ, సురేష్ లింగమనేని, శ్రీరామ్ మత్తి, కిషోర్ అనిశెట్టి మరియు janasenaparty డల్లాస్ నాయకత్వ బృందం ప్రత్యేక శ్రద్ధ వహించారు. సుగున్ చగర్లమూడి, కేసీ చేకూరి, లోకేష్ కొనిదల, చింతమనేని సుధీర్ మరియు చలసాని కిషోర్ తదితరులు ఈ కార్యక్రమంలో tdp నుండి పాల్గొని ప్రసంగించారు.
janasenaparty Darsi నియోజకవర్గ నాయకులు గరికపాటి వెంకట్ ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చిరస్మరణీయం చేసిన నిర్వాహకులు మరియు పాల్గొన్న వారందరికీ గరికపాటి వెంకట్ ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.